హలో అందరికీ, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. అందరికీ హ్యాపీ సంక్రాంతి. పండగ అంటే ఒకే రోజు అయిపోయే పండగలు ఉంటాయి, కానీ సంక్రాంతి మాత్రం 3 డేస్ గ్రాండ్గా జరుపుకుంటారు కదా అందరూ. ఊర్లో అయితే ఇంకా చాలా బాగుంటది. ఆ ఊరు వాతావరణంలో పండగలు అంటే వేరే లెవెల్ ఉంటాయి. మేమైతే ఈ ఇయర్ ఊరు వెళ్ళలేదు కాబట్టి సిటీలోనే జరుపుకున్నాం పండగ. అయితే ఎక్కడికి వెళ్ళాం అనేది కాదు, ఎంత హ్యాపీగా పండగ జరుపుకున్నాం అనేది ఇంపార్టెంట్ కదా. మేమైతే ఊరు వెళ్ళలేదు కాబట్టి ఇక్కడనే పండగ జరుపుకున్నాము. మొదటి రోజు అంటే భోగి పండగ రోజు అయితే నువ్వుల రొట్టెలు, చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తారు ఊర్లో. ఊర్లో ఉన్న ఎక్కడున్నా మన ఆచారాలను మాత్రం మర్చిపోవద్దు కాబట్టి నేనైతే ఇక్కడ కూడా నువ్వుల రొట్టెలు అయితే చేస్తున్నాను. నువ్వుల రొట్టెలు చేయడానికి అయితే మా అమ్మ బియ్యం పిండి పట్టించుకొచ్చి నువ్వుల రొట్టెలు అయితే చేస్తుండే. అవి తెల్లగా ఉండేసరికి అయితే చాలా తినాలనిపిస్తుండే నువ్వుల రొట్టెలు. నార్మల్ టైంలో జొన్న రొట్టెలు చేస్తుండే కాబట్టి నువ్వుల రొట్టెలు తెల్లగా ఉండేసరికి చాలా బాగా అనిపిస్తుండే. మాకేదో కొత్త ఫీలింగ్ అనిపిస్తుండే ఆ రొట్టెలను చూసి. నువ్వుల రొట్టెలు చేసిన తర్వాత ఫస్ట్ రొట్టె అయితే మా అమ్మ తీసి, ఊర్లలో అప్పట్లో కుండలు ఉంటుండే కదా, ఆ కుండలో అయితే దాచి పెడుతుండే. 2 రొట్టెలు తీసి అవి ఎందుకు దాచి పెడుతుండే నాకు కూడా తెలీదు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి ఆ రొట్టెలను తీసి పడేసి మళ్ళీ కొత్తగా యథావిధిగా రొట్టెలు అయితే దాచి పెడుతుండే. మీ అమ్మలు కూడా ఇలాగే చేస్తుండ్రా? కామెంట్ చేయండి. నువ్వుల రొట్టెల రోజు చిక్కుడుకాయ కర్రీ మాత్రమే చేస్తారు. అది ఎందుకో తెలియదు కానీ చిక్కుడుకాయ కర్రీ మాత్రమే చేస్తారు. నేను కూడా ఇక్కడ చిక్కుడుకాయ కర్రీ చేశాను నువ్వుల రొట్టెలు చేసి. నార్మల్ టైంలో చిక్కుడుకాయ కర్రీ జొన్న రొట్టె చేస్తే నార్మల్గానే ఉంటుంది తినడానికి, కానీ పండగ టైంలో చేస్తే ఎందుకు స్పెషల్గా అనిపిస్తుంది అంటే పండగ వాతావరణం వలన. ఇక్కడైతే భోగి రోజు ఈవినింగ్ టైం భోగి సెలబ్రేషన్. మా చిన్న పాపకైతే ఫస్ట్ టైం భోగి పళ్ళు పోయడం. పెళ్లి కాక ముందు అయితే నాకు ఈ భోగి పళ్ళు పోయడం తెలియదు, మ్యారేజ్ తర్వాతనే తెలిసింది. నా పాప పుట్టినాక పోయడం స్టార్ట్ చేశాను నేనైతే. ఈ భోగి పళ్ళ ప్రిపరేషన్ అయితే నేను ప్రతి ఇయరు పువ్వులు, రేగిపళ్ళు, చెరుగడ్డలు, కాయిన్స్, చాక్లెట్లు, బిస్కెట్లు ఇవన్నీ కలిపి పిల్లల నెత్తిపైకి అయితే పోస్తాము. ఇవన్నీ తీసుకొని మనం పిల్లలకు దిష్టి ఎట్లా తీస్తామో అటు 3 టైమ్స్ ఇటు 3 టైమ్స్ తీసి వాళ్ళ తలపైనకి అయితే ఈ భోగి పళ్ళు పోయాలి. మా చిన్నదైతే అసలు పోయించుకుంటుందో లేదో అనుకున్నాను, అదే ఒక 1 మినిట్ కూడా ఒక్క కాడ నించుండదు. అట్లాంటిది సైలెంట్గా కూర్చుంటే నేనైతే షాక్ అయిపోయినా. అసలు ఎట్లా చూస్తుంది చూడండి, అక్కకు పోస్తురు నాకు ఇంకా పోయట్లేదా అని చూస్తుంది. తను కోస్తుంటే అయితే హ్యాపీగా చూసుకుంటూ రేగి పళ్ళను పట్టుకొని అయితే చూస్తా ఉంది. ఈ భోగి పళ్ళు అయితే పిల్లలకు దిష్టి కోసం పోస్తారనేసి తెలుసు నాకైతే. మీకు ఇంకేమైనా ఎక్కువగా తెలుసుంటే నాకైతే కామెంట్ చేయండి. నా చిన్నప్పుడు అయితే ఇవేమీ తెలియదు. ఫస్ట్ రోజు అంటే భోగి పండుగ రోజు నువ్వుల రొట్టెలు, చిక్కుడుకాయ కర్రీ. సెకండ్ రోజు వచ్చేసి పరమన్నం అంటే స్వీట్ అన్నం. థర్డ్ రోజు వచ్చి నాన్ వెజ్. ఇది మాత్రమే తెలుసు. ఈ భోగి సెలబ్రేషన్ అంతా మనకి ఏం తెలియదు. ఒక గాలిపటం ఎగిరేసినామా, తిన్నామా, ఉన్నామా, అమ్మ ఏం చేస్తే అది చూసుకొని ఉండడం అంతే, అంతవరకే. అప్పుడు ఏ బాధ్యత లేకుండే కాబట్టి దీన్ని పర్టికులర్గా మనం చూసి నేర్చుకోవాల్సిన అవసరం లేకుంటుండే. ఇప్పుడైతే మనకు అన్ని బాధ్యతలు ఉంటాయి కాబట్టి అన్నిటి గురించి తెలుసుకోవాల్సిందే. నా ఇద్దరు మహాలక్ష్ములకైతే భోగి పళ్ళు పోసేసిన తర్వాత హారతి ఇస్తున్నాము. హారతి ఇస్తుంటే నా చిన్నదైతే పట్టుకోవడానికి వస్తుంది, నాకు చూపియండి. హారతి ఇచ్చి వాళ్ళకి అక్షింతలేసి ఆశీర్వదించాలి. చైర్ పైన కూర్చోబెడితే చూడండి ఎంత హ్యాపీగా కూర్చుంటుందో దర్జాగా, ఇది నాదే అనేసి. మా పెద్దదాన్ని పల్లి పోసిన తర్వాత కొన్ని ఫొటోస్ వీడియోస్ ఉండాల్సిందే కదా కంపల్సరీగా. మేము కూడా ఇక్కడ అదే చేస్తున్నాము. నా చిన్నదైతే తీసిన కాడికి చాలా అమ్మా ఇంకెంతసేపు కూర్చుంటాం ఒకటే దగ్గర అనుకుంటుందేమో, లేచి నించోనికైతే చూస్తుంది.
ఫైనల్గా మా భోగి సెలబ్రేషన్ అయితే కంప్లీట్ అయింది. అందరికీ హ్యాపీ భోగి. డన్.
నువ్వు దాన్ని కొట్ట ఇటా బేటా, ఈడ కూర్చో.
డాడ్ లిటిల్ ప్రిన్సెస్లు.
సెకండ్ రోజు అయితే వీడియో ఏం తీయలేదు, ఓన్లీ స్వీట్ అన్నమే కదా. ఇదైతే డే 3 అంటే కనుమ సుక్క ముక్క. ఇది లేనిదే పండగ పండగలా కనిపించదు కదా అసలు, కంపల్సరీగా ఇవి ఉండాల్సిందే. నేనైతే ఇక్కడ బగారా రైస్ చేశాను. మా అమ్మ వండితే బగారా రైస్ ఉంటుంది, ఎంత టేస్ట్ అవుతుంది అసలు, కలర్ఫుల్గా ఉంటుంది. మళ్ళీ ఏమి వేయదు, దాంట్లో ఒక మసాలా పౌడరే ఉంటుంది, అది రోట్లో దంచేసి అయితే వేస్తుండే, చాలా బాగా అవుతుంది. ఎంతైనా అమ్మ చేతి వంట అమృతమే. బగారా రైస్ అయిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ మటన్ చేశాను. మేము నాన్ వెజ్ చేసుకున్నప్పుడు అయితే కంపల్సరీగా పూరి అయితే చేసుకుంటాము, దాని కాంబినేషనే వేరు కదా పూరి నాన్ వెజ్. అన్ని పూరీలు మంచిగా వంగినాయి. వీడియో తీసేసరికి ఈ పూరి అయితే వంగట్లేదు. పొంగవే పొంగవే పూరి అంటే పొంగల్ వచ్చేదాకా పొంగను అన్నదంట. ఇది కనుమ రోజు తీసిన కదా అందుకే పొంగలేదేమో, అంటే ఇది పొంగాలంటే మళ్ళీ పొంగల్ రావాలా ఏంటి? అమ్మో. మా వంటలన్నీ అయితే రెడీ అయిపోయాయి. వేడి వేడి మటన్ కర్రీ, బగారా రైస్, పూరి హ్యాపీగా తినేసినాం. మా పండగనైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మరి మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్. అందరికీ హ్యాపీ సంక్రాంతి.